హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో వినాయకుడి పండుగను ఎలా జరుపుకున్నాం అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. అయితే ముందు ఇంకా బయట కొంచెం పని అంతా ఉంటే పని అంతా చేసుకున్నాను. ఇంక స్నానం చేసి వచ్చి వంటింట్లో అయితే పని మొదలు పెట్టాను అనమాట. ఒకవైపు అయితే రైస్ పెట్టేశానండి పులిహోరకి, మరోవైపు అయితే తాలికల కోసం అనేసి కొంచెం పిండి ఉడికించేసి తీసాను. మళ్ళీ అదే కళాయిలోనే ఉండ్రాళ్ళకి కూడా వేస్తాను అనమాట. రెండు ఒకే కళాయిలో చేస్తాను అలాగా. ఇంక ఇక్కడ పాలారది, తర్వాత పులిహోర, శనగల వేపిడి, తర్వాత ఉండ్రాళ్ళు, చలివిడి వడపప్పు ఇవి ఇవి కూడా చేస్తాను అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా వంటలు అయితే ఇక్కడ అయిపోయి. ఇక్కడ మా అమ్మాయి అయితే వినాయకుడికి వెనకతలు పెట్టడానికి బాగుంటుంది కదా అనేసి ఇలా తమలపాకులతోని ఒక అట్ట ఉంటుంది కదండి, ఆ అట్ట మీదేమో ఇలాగా సెట్ చేసింది అనమాట. పువ్వులు ఆకులు కలిపి చాలా బాగా చేసిందండి. చూసేసరికి అందంగా కనిపించింది. చూస్తున్నారు కదా, కొంచెం టైం తీసుకుంది కానీ అంత నీట్గా సర్ది పెట్టింది అనమాట. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. ఇంకా పాలవెల్లి ఎక్కడైతే పెడతామో అక్కడ శుభ్రంగా కొంచెం తడిగుడ్డు పెట్టి తుడిసేసి ముగ్గు అయితే వేసాను బియ్య పిండితోని. ఇంకా నైట్ పాలవెల్లికి అన్నీ కట్టేసి ఉంచాం కదా, డెకరేషన్ చేసి ఉంచాం కదా. ఇంకా పాలవెల్లి తీసుకున్నాం కదా, పాలవెల్లికి అయితే కొంచెం పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా పైన పెట్టేశాను. పైన పెట్టేసి దానికి అంటే ఇప్పుడు లోపల స్టాండ్ ఉంది కదా, దానికి కాకుండా మనం ఏదైతే పాలవెల్లి పెడుతున్నామో దానికి మాత్రమే ఈ పళ్ళన్నీ కట్టాను అనమాట పసుపు దారంతో. ఇవన్నీ ముందు రోజే తయారు చేసుకున్నాను కదా. తర్వాత అయితే వరలక్ష్మీదేవి పూజకి పీట తీసుకున్నాను కదండి, ఆ పీటే పెట్టాను. పెట్టిన తర్వాత ఒక ట చిన్నది టవల్ వేసేసి దాని మీద కొంచెం బియ్యం వేసి తమలపాకు పసుపు కుంకుమ పెట్టి అప్పుడు విఘ్నేశ్వరుణ్ణి మనసులో తలుసుకొని దండం పెట్టుకొని అప్పుడు కూర్చోబెట్టాను అనమాట.
ఇంకా గంధం కుంకుమతో కూడా బొట్లు పెట్టేశాను. అమ్మాయి తయారు చేసింది కదా, అది కూడా వెనకాతలు పెట్టాను అనమాట. చాలా అందంగా కనిపించిందండి అలా పెట్టేసరికి. ఇంకా తమ్ముడైతే ఇంకా పత్రులు ఒకటి ఒకటి విరిచేస్తున్నాడు. అంటే మరీ పొడవుగా పెట్టినది కావదు కదా, చిన్న చిన్న ముక్కలుగా విరిసేసి ఇచ్చాడనమాట. అవన్నీ కూడా అలా సర్దేశాను. ఈ సంవత్సరం అయితే మాత్రం ఈ పాలవెల్లి తీసుకున్న తర్వాత చక్కగా అన్నీ కూడా అమర్చుకోవడానికి బాగుందండి. నాకైతే బాగా నచ్చింది. అయితే పువ్వులు పువ్వులు వేరేగా తెప్పిద్దాం అనుకున్నానండి మాల అయితేనే. అస్సలు పువ్వులు దొరకలేదంట నర్సీపట్నాన్ని. ముందు రోజే తెచ్చి ఉంటే బాగున్ను. ముందు రోజు అంటే ఇంకా ఉదయం లేచి వెళ్తానులే పువ్వులు కనేసి తమ్ముడు అంటే సరే అనుకున్నాను. ఇంకా తర్వాత వెళ్తే పండగ రోజు వెళ్తే అసలు పువ్వులే లేవట. ఇంకా బంతి పువ్వులు దండ ఉంటే అది తీసుకొచ్చి ఇచ్చాడనమాట. అదే వేసాను. తర్వాత ఇంకా ఉండ్రాళ్ళు శనగలు ఇవన్నీ కూడా ప్లేట్లో తీసి పెట్టేశాను అనమాట. ఒక అరిటాకు వేసి అరిటాకు మీద ఇవన్నీ పేర్చేసి దీపారాధన చేసుకున్నాను. చూస్తున్నారు కదా, మీకు చూపించాను కదండి ముందు ముందు వీడియో లైట్లు చిన్న చిన్నవి తమల అంటే కళ పువ్వులువి అవి కూడా పెట్టామన్నమాట. నాలుగు పెట్టలేదండి, మూడే పెట్టాం, అలా సరిపోయింది. అందంగా కనిపించింది అవి కూడా పెట్టేసరికి. చూస్తున్నారు కదా, మా వినాయకుడికి అయితే అన్నీ కూడా ఇలా అమర్చుకున్నాను అనమాట. మట్టి వినాయకుడినే తీసుకున్నానండి ఇక్కడ. అయితే అమ్మాయి అయితే వేరే వినాయకుడిని తీసుకొస్తానంటేనే ఇంక మట్టి వినాయకుడిని తీసుకురండి అంటే అదే తీసుకొచ్చి ఇచ్చింది. మొత్తం అలంకరించిన తర్వాత అలా చూసేసరికి చాలా అందంగా కనిపించిందండి. చూస్తున్నారు కదా, చామంతి పూలు అంటే చామంతి పూలతో కూడా ఇలాగా లైట్ అంటే మనం గిన్నెలో నీళ్ళు పోసి పెట్టాం కదా లైట్లు, దాని చుట్టూ కూడా చామంతి పూలు పెట్టిందనమాట.
ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఈ సూత మహాముని శౌనకాది మహర్షులకు, సూత మహాముని అంటే పూర్వకాలం నైమిశారణ్యము అనే ఒక అరణ్యం ఏమిటి, వినా వినాయక చతుర్థి నాడు గణపతిని పూజిస్తే వచ్చేటటువంటి ఫలితములు ఏమిటి, ఇలాంటి వివరములన్నీ కూడా ఆ శిష్యులకు తెలియపరుస్తున్నారట. ఆ కథ మనం కూడా శ్రద్ధగా ఈ యొక్క ఆధిపత్యం ఇస్తాను అని చెప్పి ఈశ్వరుడు వరం ఇచ్చాడట. వెంటనే నెమలి వాహనం మీద ఉన్నటువంటి కుమారస్వామి కాస్త వెంటనే వెళ్ళిపోగలిగాడు. కానీ ఇక్కడ గణపతి ఎలక వాహనం ఉన్నటువంటి వాడు, ఎలక వాహనం అంటే గణపతి కావాలంటే సింహ వాహనాన్ని కూడా తీసుకురాగలడండి. కానీ ఇక్కడ గణపతి యొక్క
అయితే కథ పూర్తయిన తర్వాత ఇంకా స్వామివారికి అయితే హారతి ఇచ్చేసానండి. అయితే పుస్తకం తెప్పించాను, కానీ మా వారు చదవలేదనమాట. ఫోన్లో అయితే బాగుంటుంది కదా అనేసి ఫోన్లో పెట్టేశారు, అదే విన్నాం అనమాట. కథ అంతా పూర్తయిన తర్వాత స్వామివారికి హారతి ఇచ్చేసి ప్రసాదాల మీద కూడా కొద్దిగా నీళ్ళు చిలకరించి స్వామివారికి చూపించేశాను. మా ఇంట్లో ఈ సంవత్సరం వినాయక పూజ అయితే ఇలా జరుపుకున్నామండి. ఈ పాలవెల్లి తేవడం వల్ల చాలా బాగుందండి. మనం ఏ డెకరేషన్ అయినా సరే చక్కగా చేసుకోవచ్చు, చూడడానికి కూడా అందంగా ఉంది. ఇంక ఇక్కడైతే నేను కట్టుకున్న చీర వచ్చేసి మన సీఎంఆర్లోని వరలక్ష్మీదేవి పూజ రోజు తీసానండి. వరలక్ష్మీదేవి వ్రతానికి రేట్ వచ్చేసి నాలుగు వందలు అనమాట. సీఎంఆర్లో తీసాను.
అంటే తీసినప్పుడు బాగుంటుందో బాగోదో కలర్ అనేసి అనుకున్నాను, కానీ కట్టుకుంటే చాలా బాగుందండి చీర అయితేనే. నాకైతే బాగా నచ్చింది. ఇంకా చూస్తున్నారు కదా, పూజ అంతా ఇలా చేశాను. తర్వాత ఇంకా అందరూ కూడా దండం పెట్టుకున్నారనమాట హారతి ఇచ్చి. చూస్తున్నారు కదండి, చూసేసరికి చాలా అందంగా మినీ సైజు గుళ్ళ కనిపించిందండి నాకైతేనే. ఇంకా దేవుడి ముళ్ళ కూడా ఇలా దీపం పెట్టేసుకున్నాను అనమాట, ప్రసాదం పెట్టి. నేను ముందు వీడియోలో చూపించాను కదా పీటలు, అవి పెట్టి విగ్రహాలన్నీ కూడా అలా పేర్చుకున్నాను. ఇంకా తర్వాత సాయంత్రం చేసి స్వామివారికి అయితే తాంబూలం పెట్టి దండం పెట్టుకున్న తర్వాత అప్పుడు ఇంకా అవన్నీ కూడా తీస్తాను అనమాట కాసేపు ఉండి. ఇంకా చూస్తున్నారు కదా, వీధిలోని వినాయకుడిని పెడతారు కదండి, ఇంకా అక్కడికి పంపించేస్తాను. అంటే ప పట్టుకెళ్ళాను అనమాట నేనే ఈ సంవత్సరం అయితేనే. ఇంకా పాలవెల్లి చూస్తున్నారు కదా, స్టాండ్ తగలకుండా పాలవెల్లికి మాత్రమే కట్టుకుంటే చక్కగా పాలవెల్లి అనేది ఇలా పైనుంచి తీసేసుకోవచ్చు, చాలా సింపుల్గా తీసేసుకోవచ్చు అండి. చాలా బాగుంది, నాకైతే నచ్చింది ఇది పాలవెల్లి అయితేనే. ఇంకా ఈ బుజ్జి వినాయకుడిని పాలవెల్లి కూడా వీధిలో వినాయకుడి దగ్గర పెట్టేసి వచ్చేసాను అనమాట.
దండం పెట్టుకోండి.
ఇక్కడైతే ఇంకా పాలవెల్లి కూడా అన్నీ ఏటికవి తీసేసి మళ్ళీ బాక్స్లో పెట్టేసి ఇంకా సన్సైడ్ మీద పెట్టేసాను, మళ్ళీ వచ్చే సంవత్సరం తీద్దాంలే అనేసి. ఇదండి మా ఇంట్లో వినాయక చవితి పూజ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇచ్చి షేర్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.